నా స్టోరీ వింటే మీకు ఏడుపు వస్తుంది.
అంత ఎగ్జైటింగ్ గా ఉంటుందా నీ స్టోరీ? ఏమిటా వెనక స్టోరీ?
కుండ బద్దలు కొట్టి మరి చెప్తున్నాను.
ఆ సింహం పేరు చక్రవర్తి. ఈ చక్రవర్తి చెప్పిన టైంకే వస్తాడు. పంక్చువాలిటీ అంటే పడిచేస్తాడు. చెట్టన్న తర్వాత చిలక, బావన్న తర్వాత గిలక ఉంటాయి బాసు. మా మామ దగ్గరికి కరెక్ట్ గా చెప్పిన టైంకి వెళ్ళాలి. వినాయకుడి దగ్గరికి ఏ టైంకైనా వెళ్ళొచ్చు.
విదూషక మూషిక, మన స్వామిని అవమానించిన ఆ మూర్ఖ మానవుణ్ణి
Eluka Mazaka, ఇది గణపతి ఇలాక. Eluka Mazaka, ఇది గణపతి ఇలాక. ఎలుకని కెలికితే ఎవ్వడికైనా చూపిస్తుంది తడాక. ఎక్స్ట్రా చేస్తే యముడికైనా తప్పదులే యమ టార్చరిక. ఎలుక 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 ఎలుక.
మీకు ఇంకో ఫిట్టింగ్ పెడతా, పీకోలేక తెస్తారు.
వస్తే ఎలక, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఈగ కాదు, నేను సుదీప్ కాదు.
అప్పుడే ఏమైందిరా? ఇది శాంపుల్ మాత్రమే, ముందుందిరా కామెడీ పండగ. Eluka Mazaka.
Eluka Mazaka.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.